వెంటనే ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. పర్మనెంట్ చేయాలి అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే, పర్మనెంట్ చేయాలి అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే, అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే, అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే ఇవ్వాలి ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు వెంటనే పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. మున్సిపల్ కార్మికుల పట్ల జగన్మోహన్ రెడ్డి లక్ష్య వైఖరి, మున్సిపల్ కార్మికుల పట్ల జగన్మోహన్ రెడ్డి లక్ష్య వైఖరి నశించాలి. మున్సిపల్ కార్మికుల పట్ల జగన్మోహన్ రెడ్డి లక్ష్య వైఖరి పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం. పోరాడతాం, పోరాడతాం, మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం, పోరాడతాం, మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే.
రూపాయి ఐదు రూపాయలు పది రూపాయలు రూపాయి చాలు. అనంతపురం నగరంలో మరి మున్సిపల్ కార్మికుల సమస్య పరిష్కరించాలని మరి దశల వారి ఆందోళన కార్యక్రమం భాగంలో ఈ రోజు కూడా మున్సిపల్ కార్మికులందరూ కూడా మా పొట్ట నిండడం లేదు, మేము భిక్షం ఎత్తుకొని జీవనం సాగిస్తాననే పద్ధతిలో నిరసన వ్యక్తం వ్యక్తం చేస్తూ ఈరోజు భిక్షటన చేయడం జరిగింది. మరి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి. ఆనాడు హామీలు ఇచ్చారు, ఏమయ్యాయని ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే మీరు దిగి వచ్చి మున్సిపల్ కార్మికులకు మరి తక్షణమే వారి సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు పెంచాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, అవుట్సోర్సింగ్ కార్మికులను రెగ్యులర్ చేయాలి, అదేవిధంగా వాళ్ళకి పనిచేయడం కావాల్సినటువంటి పరికరాలన్నీ కూడా అందజేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆనాడు మాట ఇచ్చేటప్పుడు మీరు ఏమయ్యారు? మీరే ఆ నోటితో మాట ఇచ్చారు, మీరే ఈ రోజు ఆ నోటితో మాట తప్పుతా ఉన్నారు. మాట తప్పను మడం తిప్పినటువంటి పెద్ద మనిషి ఈరోజు మాట తిప్పి మడం తిప్పుతా ఉన్నారు. మీరు అక్కడ తాడేపల్లె కూర్చుంటే మేము ఇక్కడ ఊరికే ఉండలేదు. ఇక్కడ మీ గొంతెత్తితే మీరు ఉన్నటువంటి తాడేపల్లె దద్దరిల్లే విధంగా కూడా మా ఆందోళన కార్యక్రమాలకి రాబోయే రోజుల్లో మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి సమ్మెను మరింత ఉధృతం చేసేందుకు కార్మికులు కూడా పెద్ద ఎత్తున మరి కంకణం కట్టుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.